రేణిగుంట మండలం కుర్రకాలువ పద్మానగర్లో వెలిసిన నడివీధి గంగమ్మ జాతర అంగరంగ వైభవంగా సాగుతోంది. రేణిగుంట మండలం జీపాళెం పంచాయతీ పరిధిలోని పద్మానగర్లో వెలిసిన నడివీధి గంగమ్మ జాతరను అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఉదయం నుంచి అమ్మవారిని ప్రత్యేకంగా అలంకరించి ప్రత్యేక పూజలు చేసి హారతులిచ్చి భక్తులు అమ్మవారిని వేడుకున్నారు. పద్మానగర్లో వెలిసి ఉన్న అమ్మవారు అందరి కోరికలు తీరుస్తారని భక్తుల ప్రగాఢ విశ్వాసం. కుర్రకాలువలో వెలిసిన గ్రామదేవతను దర్శించుకుని తమ కోరికలను కోరుకుంటే కల్పవల్లిగా నెరవేరుస్తారని గ్రామస్తులు తెలిపారు. పద్మానగర్లో ఈ జాతర వేడుకలను నిర్వాహకులు కుసుమకుమారి, జ్యోతి, రామేశ్వరి, పార్వతి, గౌరమ్మ, సంపూర్ణమ్మ, శివారెడ్డి, శ్రీను, వేణు, మురుగయ్య తదితరులు జాతరను నిర్వహించారు.